హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఆరోగ్యకర ఆహారం నియంత్రణ అనేటువంటి ఈ అంశాన్ని ఈనాడు సౌజన్యంతో మన KaNaMoKu కథావచన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను. వినండి. ఆరోగ్యకర ఆహారం నియంత్రణ. ఇక వినండి. పళ్ళెంలో హరివిల్లు, రెయిన్బో డైట్. పళ్ళెంలో రంగురంగుల పళ్ళు, కూరగాయలు, ఆకుకూరలకు చోటు కల్పించడం ద్వారా శారీరక మానసిక ఆరోగ్యాన్ని పెంచుకోవచ్చు అంటున్నారు నిపుణులు. దీన్నే రెయిన్బో డైట్ అని పిలుస్తున్నారు. తెలుపు రంగులో ఉండే ఉల్లి, వెల్లుల్లి, పాలలో ట్యూమర్ల నుంచి మనల్ని కాపాడే అల్లిసిన్ అనే ఔషధం ఉంటుందట. పుట్టగొడుగుల్లో కణాలు పాడవకుండా చూసే ఫ్లేవనాయిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఎరుపు రంగులో ఉండే టమాటాలు, స్ట్రాబెర్రీలు, పుచ్చకాయ వాటిని తీసుకోవటంతో మూత్రనాళ వ్యవస్థ, గుండె ఆరోగ్యం మెరుగవుతుంది. నారింజ, క్యారెట్, ఆప్రికాట్లు శరీరంలో మంటలు తగ్గిస్తాయి. వీటిలోని విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరుస్తుంది. పసుపు రంగులో ఉండే అరటిపండు, నిమ్మకాయ, పైనాపిల్ అవి తినడం వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశాన్ని తగ్గించవచ్చు. ఆకుపచ్చ రంగులో ఉండే కూరగాయలు, పళ్ళల్లో ఐరన్, కాల్షియం, ఖనిజ లవణాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి రక్తహీనతను నివారిస్తాయి, కంటి జబ్బులు రాకుండా కాపాడతాయి. క్యాన్సర్తో పోరాడే ఎంజైములు వాటి ఉత్పత్తికి తోడ్పడతాయి. ఇక మనం తీరొక్క తిండి ఆరోగ్యానికేనండి అనే విషయాన్ని తెలుసుకుంటూ ఏ డైట్ ప్లాన్లో ఉన్నామో మనం అర్థం చేసుకొని అల్పాహారాన్ని మైసూరు బోండాతో మొదలుపెట్టి మధ్యాహ్న భోజనాన్ని బిర్యానీ, సాయంత్రం స్నాక్స్ను మిరపకాయ బజ్జీలతో కొనసాగించి రాత్రి భోజనాన్ని ఫ్రైడ్ రైస్తో ముగించే అలవాటును గుంటూరుకు చెందిన వెంకటేష్ పదేళ్లుగా కొనసాగిస్తున్నారు. ఆహారంలో పోషకాల ఊసే లేకపోవటం, విపరీతంగా కొవ్వులు, మసాలాలు, వేపుళ్ళు తీసుకోవటం, తాజా పళ్ళు, కూరగాయలకు ఆమడు దూరంగా ఉండటం, శారీరక శ్రమ లేని ఉద్యోగం, ఒత్తిడితో కూడిన జీవనశైలి వెరసి నలభై ఏళ్ల వయసులోనే ఆయన గుండె వ్యాధి బారిన పడ్డారు. చికిత్స తీసుకుంటూనే వైద్యుడి సలహాతో మూడు నెలలుగా మెడిటరేనియన్ డైట్ను అనుసరిస్తున్నారు. ప్రస్తుతం ఆయన కోలుకుంటున్నాను అనుకోండి. ఇంతకీ ఆ మెడిటరేనియన్ డైట్ అంటే ఏంటో మనం అర్థం చేసుకుంటే, మధ్యధరా సముద్ర తీరంలో ఉండే ప్రజల ఆహారపు అలవాట్లనే మెడిటరేనియన్ డైట్గా పిలుస్తారు. ఈ డైట్తో శారీరక మానసిక ఆరోగ్యం బాగుంటుందని, వయసు పెరిగే కొద్దీ వచ్చే పలు అనారోగ్య సమస్యలు అదుపులో ఉంటాయని, మధుమేహం, బరువు నియంత్రణ సాధ్యమవుతుందని, హృద్రోగ సమస్యలు తగ్గుతాయని తేలింది. బాగా ఉడికించటం, డీప్ ఫ్రై చేయటం, రుచి కోసం సాధారణ నూనెల్లో వేయించటం, కొవ్వు పదార్థాలు ఎక్కువగా తీసుకోవటం ఈ ప్లాన్లో నిషిద్ధం. చిరుధాన్యాల్ని ఎక్కువగా తీసుకోవాలి. చెడు కొలెస్ట్రాల్ను పెంచే కొవ్వుల స్థానంలో అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ను తీసుకుంటారు. మరి ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు, డ్రై ఫ్రూట్స్, చేపలు, స్కిన్లెస్ చికెన్, పీచు పదార్థాలు, ముడి గింజలు, పప్పులు, మొలకెత్తిన గింజలు, కొద్దిగా ఆలివ్, అలాగనే రైస్ బ్రాన్ నూనెలు తీసుకుంటారు. ఇతర దేశాలతో పోల్చితే ఈ మధ్యధరా ప్రాంతాల్లోని ప్రజల్లో గుండె జబ్బులు తక్కువగా ఉండటానికి ఈ ఆహారమే కారణమని నిపుణుల అభిప్రాయం. అందుకే దాన్ని మెడిటేరియన్ డైట్ అని అన్నారు. ఇక అలాగనే మనం పరిశీలించే విషయాల్లో ముఖ్యంగా ప్రోటీన్లకు ప్రాధాన్యం, లో కార్బోహైడ్రేట్ డైట్ అనేది తీసుకోవాలి. అది ఎలా? రోజు తీసుకునే ఆహారంలోని మొత్తం క్యాలరీల్లో ఇరవై శాతం కంటే తక్కువ పిండి పదార్థాల నుంచి తీసుకుంటే దాన్ని లో కార్బోహైడ్రేట్ డైట్ అంటారు. ఈ విధానంలో పిండి పదార్థాల వినియోగాన్ని గణనీయంగా తగ్గిస్తారు. కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉండే ధాన్యాలు, దుంపలు, మొక్కజొన్న, పంచదార, బ్రెడ్, పాస్తా, శీతల పానీయాలు, అరటిపండు, ద్రాక్ష, కేకులు, బిస్కెట్లు ఇలాంటి వాటిని తీసుకోవటం బాగా తగ్గిస్తారు. కొందరు అసలే తీసుకోరనుకోండి. వీటి స్థానంలో ప్రోటీన్ ఎక్కువగా ఉండే మాంసం, చేపలు, గుడ్లు, గింజలు, విత్తనాలు, అవకాడో లాంటివి తీసుకుంటారు. దీనివల్ల బరువు తగ్గుతుందని, రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయని, టైప్ టూ డయాబెటీస్ వచ్చే అవకాశాలు తగ్గుతుంటాయని చెప్తున్నారు నిపుణులు. ఇక మరి బరువు నియంత్రణకు రా ఫుడ్ డైట్ అనేటువంటి విధానం ఇది ఎలా అంటే, పచ్చి కూరగాయలు, పళ్ళు, కాయలు తినడమే.
దాన్నే రా ఫుడ్ డైట్ అంటారు. ఇందులో శాకాహార ఉత్పత్తులకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ప్రాసెస్డ్, పాశ్చరైజ్డ్, నలభై ఎనిమిది డిగ్రీల కన్నా ఎక్కువ ఉష్ణోగ్రత వద్ద వేడి చేసినవి వాడరు. ఆహారాన్ని ఉడకబెట్టడం వల్ల అందులోని పోషక విలువలు, జీవశక్తి తగ్గుతాయని, సహజ ఎంజైములు నశిస్తాయని వీరు భావిస్తారు. బరువు తగ్గటం, జీర్ణక్రియలు మెరుగవటం, దీర్ఘకాలిక రుగ్మతలు వాటిని దరిచేరకుండా ఉండటానికి ఇవి ఉపయోగపడతాయని నిపుణులు సూచిస్తున్నారు. మామూలుగానే వీలైనంత శాకాహారం, అదే ప్లాంట్ బేస్డ్ డైట్ అనే విషయంగా దాంట్లో మనం పరిశీలిస్తే మనకు కావలసిన పోషకాలని మాంసం నుంచి కాకుండా వీలైనంత వరకు శాకాహార ఉత్పత్తుల నుంచి పొందటమే ప్లాంట్ బేస్డ్ డైట్ అనే దాని ప్రధాన లక్ష్యం అవుతుంది. ఇందులో మాంసాహారం తినకూడదనేదేమీ లేదు, కానీ చాలా తక్కువ మొత్తంలో తీసుకోవాలి. ఇందులో ఎక్కువగా కూరగాయలు, పళ్ళు, ముడి ధాన్యాలు, పప్పు దినుసులు, గింజలు, విత్తనాలు తీసుకుంటారు. ఆలివ్, సన్ఫ్లవర్, వేరుశనగ అలాంటి నూనెల్ని తక్కువ మోతాదులో వాడొచ్చు. శరీరానికి పీచు పదార్థాలు బాగా లభిస్తాయి. హృద్రోగ సమస్యలు, మధుమేహం, క్యాన్సర్ తదితర దీర్ఘకాలిక రుగ్మతల ముప్పు తగ్గుతుందని ఈ నిపుణుల అభిప్రాయం. అదేంటి ప్లాంట్ బేస్డ్ డైట్గా. ఇకపోతే ప్రాణికోటికి అండగా వేగనిజం అనే దాన్ని కూడా మనం దృష్టిలోకి తీసుకుంటే ఆ నిపుణులు ఇచ్చే సలహా ఏంటంటే, తమ ఆహారం ఈ వేగనిజంలో ఎట్లా తమ ఆహారం అలవాట్లతో ప్రాణులకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఎలాంటి హాని కలగకుండా వేగంలో చూసుకుంటారు. మాంసం, గుడ్లు అసలు తినరు వీళ్ళు. డైరీ ఉత్పత్తులు, వాటితో చేసే స్వీట్లు, కేకులు, తేనె వాడరు వీళ్లే వేగనిజం. పట్టు, తోలుతో చేసిన వస్తువులు కూడా నిషేధమే. ప్లాస్టిక్ బదులు జనపనార వస్త్రాలతో చేసిన సంచులు ఉపయోగిస్తారు ఈ వేగనిజం ఫాలోయర్స్. ఇక ఏ డైట్ అయినా సరేనండి, నిపుణుల సలహాలు పర్యవేక్షణలో శాస్త్రీయ పద్ధతిలోనే అనుసరించాలి. సామాజిక మాధ్యమాల్లో చూసి చేసే సొంత ప్రయోగాలతో అసలుకే ముప్పు వస్తుంది. అందుకే ఏ డైట్ కూడా దీర్ఘకాలం పనిచేయదు, అవసరానికి మించి ఎక్కువ కూడా చేయకూడదు అని న్యూట్రిషనిస్ట్గా వినీల మామిళ్ళ వారు ఈ సలహాలను ఇచ్చారు. ఏది ఏమైనా కూడా మొత్తం మీద ఆరోగ్యకర ఆహారం నియంత్రణ అనేది మనం చేసుకునేటువంటి డైట్ ప్లాన్లో ఉంటుంది. వాటిల్లో మెడిటరేనియన్ డైట్ అనేది, అలాగనే ఇక మనం కార్బో లో కార్బోహైడ్రేట్ డైట్ అనేది, బరువు నియంత్రణకు రా ఫుడ్ డైట్ అనేది, ఇట్లా వివిధ రకాలైనటువంటి ప్లాంట్ బేస్డ్ డైట్ అనేది, వేగనిజములు, ఇవన్నీ కూడా ఆరోగ్యకర ఆహార నియంత్రణ కోసం చెప్పేటువంటి విధానాలే. కాబట్టి ఎవరికి అనుకూలంగా ఉన్నవి వారు పాటించి ఆరోగ్యాన్ని కాపాడుకోవటమే మహాభాగ్యం అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.